అమ్మ ఒక తల్లికి పెళ్ళై పదకొండు సంవత్సరాల తర్వాత ఒక లవర్ దొరికాడు. లవర్ దొరికితే ఈ పదకొండు సంవత్సరాలతో కాపురం చేసిన భర్తని వదిలేసింది. తనకు పది సంవత్సరాలకి, అంటే పది సంవత్సరాల కొడుకు, పెళ్ళైన ఒక సంవత్సరానికే గర్భవతి అయింది. పది సంవత్సరాల కొడుకు, ఎనిమిది సంవత్సరాల కూతురు, వీళ్ళిద్దరిని కూడా వదిలేయడానికి అంగీకరించింది. ఇప్పుడు కొత్తగా ఒక ప్రేమికుడు దొరికితే ఆయనతోనే వెళ్ళిపోవడానికి నిర్ణయించుకుంది. ఆ విడాకుల అంగీకార పత్రంలో ఆ ఇద్దరు పిల్లలు అమ్మమ్మకి తాతయ్యకి ఇచ్చేసి, ముందు మొగుడికి ఇచ్చేసి, ఈవిడేమో కొత్తగా దొరికిన లవర్తో వెళ్ళిపోవడానికి నిశ్చయించుకుంది. పిల్లల మమకారం కానీ, కన్నపేగు బంధం కానీ, కడుపు తీపి కానీ, పిల్లల ప్రేమ అభిమానాలు కానీ ఆవిడకి ఏమి గుర్తు రాలేదు. కొత్తగా దొరికిన లవర్ గుర్తొచ్చాడు. కొత్తగా ఏదేదో స్వర్గాల్లో తేలిన అనుభవాలే గుర్తొచ్చాయి. వదిలేసింది, వెళ్ళిపోయింది. తీరా పిల్లల్ని కూడా ఇచ్చేసి వెళ్ళిపోతుంది. బాగానే ఉంది. ఆవిడ సొ దా దారి ఆవిడ చూసుకుంది. పిల్లలు బిక్కు బిక్కుమంటూ తాత అమ్మమ్మ దగ్గర ఈ వయసులో ఉన్నారు. తండ్రి అలాగా ఉన్నాడు. ఆ తాత అమ్మమ్మ ఎంతకాలం ఈ పిల్లలు పెద్దోళ్ళై, వీళ్ళ ప్రయోజకులై, వీళ్ళ పెళ్ళిళ్ళు అచ్చట ముచ్చళ్ళు చూసేంత వరకు తాత అమ్మమ్మ ఉంటారా? తన తండ్రి ఈ పిల్లల పోషణ చూసుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ ఇదే పిల్లలతో ఉంటాడా? లేకపోతే ఆయనలో కూడా ఏదైనా మార్పు వస్తుందా? ఇవన్నీ ఆ తల్లి ఆలోచించలేదు. తన లవర్ కొత్తగా దొరికిన లవర్తో వెళ్ళిపోతూ ఈ పిల్లల్ని కూడా ఇచ్చేసింది. ఇచ్చేసి ఆ లవర్తో హాయిగా వెళ్ళిపోతుంది. తల్లి అనే పదానికి చూసినప్పుడు అర్థమే ఏమిటో అనిపిస్తుంది. విచిత్ర కాలం లాగా ఉంది. విచిత్ర కాలమే. తల్లి పిల్లల్ని వదిలేయడం అంటే ఆలోచించవలసిన విషయమే. లవర్ కోసం, లవర్తో పాటు పిల్లలు కూడా కావాలంటారు కొంతమంది.
కానీ ఈ తల్లి నాకు పిల్లలు కూడా అక్కర్లేదు, కొత్తగా దొరికిన లవరే కావాలి, ఆడితోనే నా జీవితం, ఆడితోనే నాకు ఆనందం, ఈ మొగుడు నచ్చలేదు, ఈ పిల్లలు నాకొద్దు అని అంగీకార పత్రాల మీద సంతకాలు చేసుకొని కొత్త ప్రియుడితో కొత్త కాపురం పెట్టింది. ఇదంతా చూస్తుంటే పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ఎవరికైనా అనిపిస్తుంది. వాళ్ళకి ఎలాగా అనిపించలేదో ఏటో నాకైతే అర్థం కాదు, కానీ వినే ప్రతి ఒక్కరికి కూడా పిల్లల భవిష్యత్తు ఏటవుతుంది అని ఒక చిన్న భయం అనేది ఏర్పడుతుంది. ఇక్కడ ఆ తాతకి అమ్మమ్మకి నరకమే. ఎంతకాలం వాళ్ళు ఉంటారో ఏమిటో అనేది మనం చెప్పలేం కదా. ఉం? ఇలా అచ్చటా ముచ్చట చూసినంతకాలం ఉండదు కదా, భగవంతుడు అంతవరకు ఉంచడు కదా, ముందే తీసుకుపోతాడు. తండ్రి ఎలా మారుతాడు ఎవరికీ తెలియదు. ఈ ముసలి ప్రాణాలు ఉన్నంత వరకు వాళ్ళు హాయిగా ఉంటారు, అంతా బాగానే ఉంటుంది. ఆ, ఆస్తులు కాస్త ఉంటే అది కాదు కదమ్మా, ఉండవలసింది ప్రేమ అనుబంధాలు, తల్లి తండ్రుల ప్రేమ. ఆ, మంచి మొగుడు వదిలేసింది, ఇద్దరు పిల్లలు ఆణిముత్యాల పిల్లలు వదిలేసింది, కొత్త లవర్తో హాయిగా ఎగిరిపోయింది. ఈ తల్లిని ఏమనాలో, ఈ ప్రేమని ఏమనాలో, ముందు ముందు ఇలాంటివి ఎన్ని చూస్తాదో లోకం అని ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. ఉంటాను మరి.